అధ్యక్ష, ఈ tidco houses ఫైల్ ముఖ్యమంత్రి గారు నాకు పంపించినప్పుడు ఒక మాట చెప్పారు. ఈ రాష్ట్రంలో ప్రతి తల్లి తన పిల్ల పిల్లలతో భర్తతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా మీ అందరూ చెప్తున్నాను, నేను యాక్చువల్గా ఎంఎస్సి సెవెంటీ నైన్ కంప్లీట్ చేశాను. నేను పుట్టి పెరిగింది పేద కుటుంబంలో, ఒక పూరి గుడిసెలో. పూరి గుడిసెలోనే నేను ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా నైన్టీ సెవెన్ నైన్టీన్ సెవెంటీ నైన్లో పూరి గుడిసెలోనే. అందువల్ల పూరి గుడిసెలో ఉంటే ఇబ్బంది లేదు నాకు తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాళ్ళకి మంచి ఇల్లు కట్టాలనే ఉద్దేశంతో అమరావతి రాజధాని విషయమై అనేక దేశ విదేశాలు తిరగటం జరిగింది. చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా. అక్కడ పేదవాళ్ళకి ఎలా ఉండాలి ఇల్లు అవన్నీ స్టడీ చేశాను. అవన్నీ స్టడీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చి వివరించారు. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇతర దేశాలు కూడా ఎలా ఉన్నాయి, ఇతర రాష్ట్రాలు ఎలా ఉన్నాయి స్టడీ చేయమని. చెప్పిన తర్వాత వారు వెంటనే యాక్చువల్గా దీన్ని యాక్సెప్ట్ చేయడం, టెక్నాలజీ కూడా అనేక టెక్నాలజీ స్టడీ చేశాం. వీటన్నిటికంటే కూడా షీర్వాల్ టెక్నాలజీ అయితే ఎంతో వేగవంతంగా హై క్వాలిటీగా కట్టొచ్చని షీర్వాల్ టెక్నాలజీతో డిసైడ్ చేయడం జరిగింది. అయితే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని యాక్చువల్గా నిర్ణయించి ఈ యొక్క హౌసెస్కి లక్ష యాభై వేలు ఇచ్చేట్టుగా నిర్ణయిస్తే, ఆ రోజు కేంద్రంలో ఈ యొక్క same urban development, municipal and urban development housing లో వెంకయ్య నాయుడు గారు యాక్చువల్గా మంత్రిగా ఉన్నారు. అందువల్ల వారితో నేను ఎన్నోసార్లు కలవటం, డిస్కస్ చేయటం, ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు తీసుకొచ్చారండి. ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు, that is the highest. భారతదేశంలో అన్ని రాష్ట్రాల కల్లా హైయెస్ట్ ఇల్లు తీసుకొచ్చింది మన రాష్ట్రం మన రాష్ట్రం. దీంట్లో ఐదు లక్షల ఇళ్ళకి యాక్చువల్గా మనం అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఫస్ట్ ఇచ్చాం. అంటే అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చే ముందు సైట్స్ ఉండాలి. సైట్స్ ఆ రోజు ఐదు లక్షల ఇళ్ళకి యాక్చువల్గా సైట్స్ ఉన్నాయి. నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ళకి రెండు వేల పదిహేడు జూలైలో మనం టెండర్లు ఇచ్చాం. వెంటనే వాటిని అన్నింటినీ యాక్చువల్ గ్రౌండ్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది మేకి డెబ్బై డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్ళు కంప్లీట్ చేశాం.
అంటే మన ప్రభుత్వం మారే రోజుకి డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్ళు. ఇందులో ఈ షీర్వాల్ టెక్నాలజీ తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే, ఇన్ని లక్షల ఇల్లు కట్టాలంటే, తక్కువ సమయంలో కట్టాలంటే, స్ట్రాంగ్ గా ఉండాలంటే best technology shear wall technology. Shear wall టెక్నాలజీలో ఫౌండేషన్కి మనకు one month or two months అయినా ఈచ్ ఫ్లోర్కి వన్ వన్ వీకే, first floor one week, second floor one week, అలా నాలుగు ఫ్లోర్లు వేయటానికి నాలుగు నాలుగు వారాలు చాలు. అందువల్ల ప్రత్యేకంగా ఈ టెక్నాలజీ తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సభ్యులందరూ చెప్పారు, ఒక కక్ష సాధింపుతో పేదలు నిరుపేదలకి ఎందుకు ఇట్లాంటి ఇళ్ళని ఉన్న ఇళ్లలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇళ్ళను క్యాన్సిల్ చేసి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల నాలుగు ఆరు వందల నలభై ఇళ్ళు మాత్రం ఉంచారు. కానీ ఉంచి అవన్నీ కంప్లీట్ చేస్తే అవి కూడా కంప్లీట్ చేయాలి. మన ప్రభుత్వం ఉన్నప్పుడే మన ప్రభుత్వం ఉన్నప్పుడే మనం డెబ్బై ఏడు వేల ఇళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాల్లో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసింది యాభై ఏడు వేలు మాత్రమే. యాభై ఏడు వేల ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఒక లక్ష పదివేల ఇల్లు చేశారు. ఇప్పుడు అంత సభ్యులందరూ చెప్పారు, రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ఎస్టీపీ లేదని. ఒక లక్ష పదివేలు నామకే వాస్తి. అవి కూడా ఏంటంటే మన ప్రభుత్వంలో డెబ్బై ఐదు పర్సెంట్ కంప్లీట్ చేసి, నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన ఆ లక్ష పదివేలు మాత్రం కంప్లీట్ చేశారు, మిగతా అన్ని వదిలేశారు. ఈ విధంగా ఒక కక్ష సాధింపుతో, ఇది కేవలం కక్ష సాధింపు, ఎందుకంటే పేదలు నిరుపేదలకి చక్కటి ఇల్లు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఇల్లు కట్టలేదండి. షీర్వాల్ టెక్నాలజీ ఎవరు చేయరా. మన రాష్ట్రం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మన అందుకే ఎందుకంటే రెగ్యులర్ గా రివ్యూకి పిలిచేవాళ్ళు, మన అధికారులు పోయేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఈ టెక్నాలజీ చేస్తామంటే ఆ రోజు కేంద్రంలో ఉన్న సెక్రటరీ అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేశారు, ఆంధ్రప్రదేశ్ లో ఎంతో వేగవంతంగా ఇల్లు కడుతున్నారు షీర్వాల్ టెక్నాలజీతో, మీరు పోయి చూడమంటే ఏడు రాష్ట్రాల నుంచి అధికారులు వచ్చి మన రాష్ట్రంలో ఆ రోజు ఇల్లు చూశారు. ఈ రోజు అన్ని రాష్ట్రాలు ఈ టెక్నాలజీని ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీటిని పూర్తిగా నాశనం చేయటం జరిగిందండి. ఇప్పుడు టోటల్ గా ఆ రోజు ఈ యొక్క ఐదు లక్షలు కంప్లీట్ చేయడానికి ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఐదు కోట్లతో యాక్చువల్ గా ఆ రోజు ప్రాజెక్ట్ డిజైన్ చేశాం. ఈ ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఐదు కోట్లలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చేటట్టుగా, అంటే వాళ్ళు పెట్టింది ప్రతి ఇంటికి లక్ష యాభై వేలు, అంటే ఏడు వేల ఐదు వందల కోట్లు వస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటట్టుగా బెనిఫిషియర్స్కి, అంటే ఆ రోజు మూడు రకాలుగా డిజైన్ చేసామండి. జనరల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది మూడు వందల పది చదరపడుగులకి. అయితే చాలా మంది వచ్చి అడిగారు, సార్ కొద్దిగా పెద్ద ఇల్లు కట్టండి, ముఖ్యమంత్రి గారు అడిగారు, చిన్న బెడ్రూమ్ కావాలా పెద్ద రూమ్ కట్టండి అన్నారు. కొందరు వచ్చి టూ బెడ్రూమ్ అడిగారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే త్రీ హండ్రెడ్ తోటి three sixty five four thirty కట్టండి, దానికి కొంత అమౌంట్ కట్టండి, వాళ్ళు రీపే చేసుకుంటారంటే మూడు వందల అరవై అడ్వాన్స్గా యాభై వేలు కట్టమన్నాం, నాలుగు వందల ముప్పైకి లక్ష రూపాయలు కట్టమని చెప్పాం. దానికి చాలా ఆనందంగా ముందుకు వచ్చారు, చాలా మంది కట్టారు. ఎంతమంది వేల మంది కడితే ఈ రోజు వాళ్ళకి మీరు చెప్పినట్టు సభ్యులు చెప్పినట్టుగా ఇల్లు ఇవ్వలేదు, కానీ వాళ్ళు డబ్బులు వెనక్కి ఇచ్చారంటే అది ఇవ్వాల. అంతేకాకుండా రాగానే ఏం చెప్పారంటే లక్ష కట్టబడలేదు, నాలుగు వందల ముప్పైకి యాభై వేలు కడితే చాలన్నాడు. అదేవిధంగా మూడు వందల అరవై ఐదుకి యాభై వేలు కట్టబడలేదు, ఇరవై ఐదు వేలు కడితే చాలన్నాడు అనేసి అన్నాడు. కట్టిన వాళ్ళు డబ్బులు రిటర్న్ ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వాల. ఎక్కడికి పోయినా ఆడు వెంటనే వస్తారు, సార్ నేను లక్ష కట్టాను నాకు యాభై వేలు ఇవ్వండి, నేను యాభై వేలు కట్టాను యాభై వేలు. ఇలా యాక్చువల్గా గత ప్రభుత్వం అన్ని జిగ్జాగా, ఒక ప్లాన్ లేదు, ఒక ఫైనాన్షియల్ ప్లాన్ లేదు, ఏమీ లేకుండా ఈ యొక్క సిస్టమ్ చేశారు అధ్యక్ష. అయితే ఆ రోజు మనం డిజైన్ చేసిన దాంట్లో మూడు వందల చదరపు అడుగులకి ఐదు లక్షల అరవై ఐదు వేలు అవుతుందని, మూడు వందల అరవై ఐదు చదరపు ఆరు లక్షల అరవై ఐదు వేలు అవుతుందని, నాలుగు లక్షల ముప్పై నాలుగు నాలుగు వందల ముప్పై చదరపు అడుగులకి ఏడు లక్షల అరవై ఐదు వేలు అవుతుంది ఎస్టిమేట్ చేసాం. వీటిల్లో లక్ష యాభై వేలు కేంద్రము, లక్ష యాభై వేలు రాష్ట్రం, అది కాకుండా తొంభై వేలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెషల్గా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇల్లు కట్టడం కాదు, అక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలని ప్రతి ఇంటికి తొంభై వేల రూపాయలు యాక్చువల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ శాంక్షన్ చేశారు. సార్ మొత్తం మీద రెండు లక్షల నలభై వేలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి ఇచ్చేటట్టుగా, మిగతా లోన్ రూపంలో ఇప్పిస్తే ఒక పది పదిహేను ఏళ్ళు కట్టుకునేటట్టుగా యాక్చువల్గా దీన్ని డిజైన్ చేశాం అధ్యక్ష. అయితే ఆ రోజు డిజైన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి నాకు ఒకటే చెప్పారు, ఇల్లంటే నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఒక చక్కటి ఇల్లు ఉండాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి హై ప్రయారిటీ ఇవ్వమంటే ఆ రోజు షీర్వాల్ డిస్ట్రిక్ట్ ప్రతి ఇంటికి పెద్ద పెద్ద ఇల్లు వాళ్ళు కట్టుకున్నట్టుగా పుట్టి పెట్టే అధ్యక్ష, క్వాలిటీగా ఉండాలని, ఏదో సిమెంట్ పూసేసి కాకుండా పుట్టి పెట్టాము. ఫ్రంట్ డోర్ ఫ్రేమ్ అధ్యక్ష అందరూ చెప్తున్నాను, ఫ్రంట్ డోర్ ఫ్రేమ్ టీకుడ్ పెట్టాను. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా పేదలకి టీకే టీకుడ్ పెట్టండు, front door frame teakwood.
అదేవిధంగా కిచెన్ లో ఆడవాళ్ళు వంట వండుకునే కిచెన్ లో బ్లాక్ స్టోన్ వేసాం, గ్రానైట్ స్టోన్. అదేవిధంగా షింక్ వచ్చి స్టెయిన్లెస్ సింక్ పెట్టాం. అటకలు అడిగారు. బిల్డింగ్ కట్టిన తర్వాత చాలా మంది మహిళలు వచ్చి, సార్ అటకలు కావాలి, అటకలు లేకుంటే మా సామాన్ ఎక్కడ పెట్టుకోవాలంటే అటకలు ఏర్పాటు చేసాం, కబ్బోర్డ్స్ ఏర్పాటు చేసాం. తర్వాత vitrified tiles two by two A grade. బహుశా ఎక్కడ స్పెసిఫికేషన్ లో ముఖ్యమంత్రి గారు చెప్పారు స్పెషల్ గా, ప్రతి పేదవాళ్ళైనా హ్యాపీగా ఉండాలంటే two by two A grade vitrified tiles వేసాం అధ్యక్ష. అదేవిధంగా విండోస్ స్టీల్ విండోస్ పెట్టాం. అదేవిధంగా కమ్యూ ప్రతి దగ్గర ఫెసిలిటీస్ ఉండాలని కమ్యూనిటీ హాల్ డిజైన్ చేసాం, కమ్యూనిటీ హాల్. అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్, అక్కడ ఉండే వాళ్ళకి అంటే మళ్ళీ ఎక్కడంటే అక్కడ బొంకులు పెడతారని ప్రతి దగ్గర షాపింగ్ కాంప్లెక్స్. అదేవిధంగా ఒక స్కూలు. ఇప్పుడు అడిగారు ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి, మాఫియా అన్ని జరుగుతున్నాయని, ఒక అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్. అదేవిధంగా అప్రోచ్ రోడ్డు, పార్కుల అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎక్కడ ఇల్లు కట్టినా ఖచ్చితంగా పార్క్ పెట్టమని యాక్చువల్ గా చెప్పారు. ప్రతి దగ్గర పార్క్ డిజైన్ చేసాం. అప్రోచ్ రోడ్డు, వాటర్, డ్రైన్స్ అన్ని క్లోజ్ డ్రైన్స్ అధ్యక్ష. ఈ విధంగా ట్రీట్మెంట్ ప్లాంట్, ఎస్టిపి, లైట్స్ ఇవన్నీ ప్రతిదీ ఉండాలని టెండర్లో పెట్టి యాక్చువల్ గా చేస్తే ఈ రోజు ముఖ్యమంత్రి గారు అసలు వదిలేశారు. గత ముఖ్యమంత్రి కంప్లీట్ గా వదిలేశారు. అందుకనే ఇంతమంది సభ్యులు అడుగుతున్నారు. దీంట్లో ఈరోజు బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం అధ్యక్ష. ఈరోజు మూడు వందల అరవై చదరపు అడుగులకి యాభై వేలు మనం పెడితే ఐదు వందలు ఇరవై ఐదు వేలు చాలన్నాడు. నాలుగు వందల ముప్పై లక్ష అంటే యాభై వేలు చాలన్నాడు. వాళ్ళకి రిటర్న్ ఇవ్వలేదు. వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆయన మూడు ఇంట్లో బయలుదేరుతాడు.
అంతేకాకుండా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాని కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాని నలభై వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది మీద లోన్లు తెచ్చాడు. కన్స్ట్రక్షన్ చేయకుండా ఏమీ లేకుండా నలభై వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది మీద తెచ్చారు. బ్యాంకులో డబ్బులు కట్టమంటున్నారు, వాళ్ళు కట్టే పరిస్థితుల్లో లేరు, చాలా సఫర్ అవుతున్నారు. అకౌంట్స్ అన్ని ఎన్పి అయిపోయినాయి, ఆల్రెడీ ఎన్పి అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు మనం వేరే వాళ్ళ మీద లోన్ తీసుకొని వాళ్ళకి ఇస్తా ఉంటే నాలుగు వందల ముప్పైకి బ్యాంకులు లోన్లు ఇవ్వటల్లా. బ్యాంకులు ఏమంటున్నారంటే ఫస్ట్ ఆ డబ్బులు కట్టించండి, కట్టిస్తేనే ఫర్దర్ ఏదైతే నాలుగు వందల ముప్పై కానీ మూడు వందల అరవై కానీ ఏదైతే వాళ్ళకి ఇవ్వమని యాక్చువల్గా వాళ్ళు చెప్పారు. దాని మీద యాక్చువల్ ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేస్తున్నారు అధ్యక్ష. దాని మీద కూడా త్వరలో డెసిషన్ తీసుకుంటాం.
మనం యాక్చువల్ గా మూడు లక్షల ఎనిమిది వేల మందిని ఆ రోజు ఈ ఐదు లక్షలకి యాక్చువల్ గా మనం సెలెక్ట్ చేసాం అధ్యక్ష. దాంట్లో చాలా మందిని యాక్చువల్గా ఇప్పుడు చెప్పినట్టుగా ఒక సెంటు స్థలం ఇస్తాం, అక్కడ బిల్డింగ్ కడతా చేసి దీంట్లో నుంచి చాలా మందిని మార్చేశారు. అవన్నీ కూడా అధికారులు చెప్పారు, వాళ్ళు దాన్ని దర్యాప్తు చేస్తున్నారు. వీలైనంత తొందరలో ఆ లిస్టు కూడా తీసుకొని వాళ్ళందరూ కూడా చేయడం జరుగుతుంది. రంగుల అధ్యక్ష, ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే రంగుల వేయటంలో
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి అవ్వకుండా ఇల్లు ఇంట్లో ఎవరి వల్ల కూడా బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడతారు.
చెప్తాను. ఇప్పుడు రంగుల విషయానికి వస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ కలర్స్ చేయాలని ఆ రోజు ఎమ్మెల్యేలు చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే డిజైన్స్ ని ఎమ్మెల్యేలు సీఎం గారు చూపించారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. చూపిస్తే ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ పసుపు కలర్ అని చెప్పారు. అయితే వెంటనే సీఎం గారు ఏమన్నట్టు, వద్దు, గ్రేటెడ్ కమ్యూనిటీస్ లో ఎలాంటి కలర్స్ ఉన్నాయో ఇది ఒక మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ కావాలి, అలాంటి కలర్స్ డిజైన్ చేయమంటే నేను యాక్చువల్ గా ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళందరికీ చెప్పి యాక్చువల్ గా రకరకాల డిజైన్ చేయించానండి. ప్రతి కమ్యూనిటీలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు చూపించి వాళ్ళ దగ్గర ఫైనలైజ్ చేయించాం. డిజైన్లు పది పది చేయించాం ప్రతి దగ్గర, వాళ్ళకి చూపించి వాళ్ళ దగ్గర ఫైనలైజ్ చేసాం. ఫైనలైజ్ చేసి కలర్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ కలర్స్ మార్చారు. ఎందుకు మార్చారు? ఇంకొక విషయం అన్నిటికంటే ఈరోజు బిల్డర్స్ సఫర్ అవుతున్నారు కట్టినాళ్ళు. ఎందుకంటే దానికి అడ్మినిస్ట్రేటివ్ గ్యారంటీ లేదు, టెండర్ లేదు, ఏమీ లేకుండా మూడు వందల కోట్ల రూపాయల సుమారు వర్త్ కలర్స్ మార్చేశారు. No administrative approval, no tender, nothing. నోటి మాటతో యాక్చువల్ గా చేశారు. వాళ్ళందరూ సఫర్ అవుతా తిరుగుతున్నారు. బట్ దానికి మనం చేయగలిగింది ప్రభుత్వంలో ఏమీ లేదండి. అదే చెప్పాను, అడిగితే కూడా చెప్పాను, ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ లేకుండా లేకపోతే ఒక జీవోలో ఏది లేకుండా ఉండదు. చక్కటి కలర్స్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి కట్టామండి. ఈ విధంగా యాక్చువల్ గా రంగుల విషయానికి వస్తే వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారు. దీన్నే పిచ్చి తుగ్లక్ పనులు అంటారు. జగన్మోహన్ రెడ్డిని పిచ్చి తుగ్లక్ పనులు ఎందుకంటే ఎందుకంటారంటే నిజంగా పిచ్చి తుగ్లకే చక్కటి కలర్స్. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేము మా కలర్స్ వేసుకొని ఉండొచ్చు, కానీ ముఖ్యమంత్రి చాలా క్లియర్ చెప్పారు. దాంతో అంత చక్కగా చేస్తే వచ్చిన కలర్స్ మార్చి అసలు అన్యాయం నాశనం చేశారు. చేయకుండా లోపల దిగలేదు కాబట్టి వాళ్ళందరూ లోన్స్ ఆపమంటున్నారు. ఇమీడియట్ గా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడతామని నేను సభ్యులందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామో ఈ యొక్క టిడ్కోస్ ని వీలైన తొందరలో బడ్జెట్ లో యాక్చువల్ గా మంత్రి గారు లేరు ఇక్కడ, యాక్చువల్ ఫైనాన్స్ మంత్రి గారు బడ్జెట్ లో వీటికి పెట్టడానికి డబ్బులు పెట్టలేదు. యాక్చువల్ గా అడిగితే డబ్బులు లేవని చెప్పడం జరిగింది. అయితే హడ్కో లోన్ కోసం ఇతర బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తున్నాం అధ్యక్ష. వీలైన తొందరలో దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ లోన్స్ యాక్చువల్ గా ప్రభుత్వం తీసుకుని వీటిని కంప్లీట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. Thank you.